ఈ యొక్క ఆరు పెన్నులు మంచిగా ఉన్నాయంట, మిగతా ఎనిమిది పెన్నులు మంచిగా పోయినాయంట. ఇక్కడ కడుగుతున్నాడు, తుడుస్తున్నాడు చూడండి మొత్తం. ఇది తుడిచిన తర్వాత మొత్తం క్లీన్ చేసి చేస్తారు. మరి
గారు కూడా ఏమంటే వేసుకోవచ్చు, వాడుకుంటే అంటే వాడుకో.
స్టెప్లు వచ్చినాయి మొత్తం. ఈ స్టెప్లు
నువ్వు మామూలుగా లక్ష అప్పుడు తెచ్చున్నా బల కనీసం మార్చొచ్చు.
ముందే తెచ్చినాం కాబట్టి ఇప్పుడు ఏం కదంట.
ఇంకా ఏముందన్న, ఇప్పుడు సిమ్లు వేస్తున్నాం కదా, మళ్ళీ ఇంకో సంవత్సరం కళ్ళు మూసుకుని తెచ్చుకోవచ్చు.
అవును, ఓకే.
Hi friends, welcome to Mama Truck Vlogs. ఈరోజు అయితే బెల్ క్లాంకులు చేపిస్తున్నాం, బెల్ క్లాంకులు ఇప్పుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
ఒకటి ఐదు వేలు అది.
నేను చాలా పొడిగిచ్చాడన్న.
ఆహా.
ఏడు ఏడు నుంచి ఏడు వరకు ఉంటుంది.
లోపలికి పెద్దగా ఎక్కువ ఉందా దానివల్ల.
మామూలు బెడ్ ఎంత ఉంటుంది? రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఐదు వందలు కంపెనీ బెడ్ అయితే అది కూడా.
అంటే ఇది కింద ఎక్స్ట్రా ఇచ్చింది కదా పొడుగు, దానివల్ల ఎక్కువ రేటు ఉంది.
చేసి కూడా చాలా చిన్నది మళ్ళీ ఇది.
అంత అందుకే అది లాంగ్ ఇచ్చినట్టు ఉండదు. అంటే మామూలుగా అయితే పోదు కదా, సామాన్యంగా పోదు అది. ఎందుకు పోతుంది?
పోదు తొందరగా,
ఇంత దూరం ఇచ్చిండు కదా ఆడికెళ్ళి ఏం దాకా.
నీకైతే తొందర పోదు అన్న, వేరే వాళ్ళకైతే పోతుంది. కానీ ఇది మూడు రెండు బిడ్డ మూడో బిడ్డ వేసినాం కదా, వాళ్ళు రెండు రెండు మూడు మూడు పట్టీలను వెనక రెండు రెండు పట్టీలు లేపి ఓ కొడుతురు కొంతమంది.
ఓవర్లోడ్ తోలితే పోతాయి, నేను పోతాయి. ఓవర్లోడ్ ఊకనే పోతాయి, అది ఉంటాయి, ఇరిగిపోతూనే ఉంటాయి. ఓవర్లోడ్ చేస్తే ఒక్కొక్కటి అరవై డెబ్బై టన్నులు వేస్తే ఏముంటాయి? మనం తోలే పాసింగ్ లోడ్లకు ముప్పై టన్నులు ముప్పై ఐదు టన్నులు
ఇది బంధం కూడా చిన్నది చేసు, కాకపోతే డబల్ డబల్ లేయర్ ఇచ్చేసరికి మంచిగా కనపడుతుంది.
ఇప్పుడు ఎన్ని పోతాయి అనేది చూద్దాం. తుడుస్తుండు, ఇంకా ఎన్ని తుడుస్తుండు మనోడు మొత్తం తుడుస్తుండు. తేడాగా తుడిచి మళ్ళీ కిరసనాయిలు పెట్టి మళ్ళీ కడగాలి వాటిని. మొత్తం తుడిస్తే ఫస్ట్ బట్ట పెట్టి కడుగుతుండే చూడండి. బట్ట పెట్టి తుడిచేసి మట్టి మట్టి అంతా తర్వాత మళ్ళీ కిరసనాయిలు పెట్టి కడుగుతాడు. ఇక అప్పుడు తెలుస్తుంది ఎన్ని పోతున్నాయి. ఆ బట్ట పెట్టి తుడిచినప్పుడు ఏంది ఏం కథ, పోతున్నాయి ఎన్ని ఎన్ని పోతున్నాయి అనేది తెలుస్తుంది. చూడాలి ఎన్ని పోతాయో మరి చూద్దాం ఎంతవరకు అవుతుందో బిల్లు. ఇంకా ఇంకా నా ఏడెనిమిది ఉన్నాయి ఇంకా తుడుస్తానికి. అవి కంప్లీట్ అయితే కిరసనాయిలు పెట్టి కడుగుతాడు మళ్ళీ.
इसके बोलो మైలేజ్ బోలో.
డెబ్బై వే డెబ్బై ఐదు వేలే తిరిగింది ఇంతగానో మరి.
తెల్ల స్పీడ్ బ్రేకర్లు, తెల్ల స్పీడ్ బ్రేకర్లు
ఆ? ఆడుతానంట అయ్యి తెల్ల స్పీడ్ బ్రేకర్లకి ఇంతగానో.
అంతే అన్న. సిటీలో తిరిగినట్టున్నా అన్న.
తెల్ల స్పీడ్ బ్రేకర్లు రోడే బట్టి ఏడ చూసినా అయ్యే ఉన్నాయి ఇప్పుడు. సిటీలోని కాదు, ఎక్కడ పోయినా.
అదే మామూలుగా బయట ఎక్కడికైనా పోయామనుకో, బయట అటువైపు ఇటువైపు అని అటువైపు పోయినాయి, అట్ట ఇట్ట కూడా ఒకటి కూడా రాలే నాకు.
ఆ, సిటీలోని కాదు, ఈ బయట కూడా మస్తుగా ఉన్నాయి. హైవేలో కూడా మస్తుగా వేసారు ఇప్పుడు అవి తెల్ల బ్రేకర్లు. తెల్ల మొత్తం తెల్ల ఎక్కడిది మామూలుగా సౌండ్ రాదు.
సౌండ్ అన్న. జిఎం ఆయనకి మాకు తెలియదన్న, ఆయన ఇయ్యాలి సామాను, మాకు ఇయ్యలేదంట.
ఎనిమిది పిన్నులు పోయినాయి ఇప్పుడు. ఎనిమిది పిన్నులు మారవాలి. ఆ ఎనిమిది, ఆ ఆరు మంచిగా ఉన్నాయి, ఈ నాలుగు మంచిగా ఉన్నాయి ఇక. ఈ నాలుగు మంచిగా ఉన్నాయి కదా.
అవి బాగానే ఉన్నాయి, మాకు దొరకవు.
వీటికి ఏం కాలే కానీ ఇదేదో కొంచెం
ఏ అవసరం లేదన్న, ఇవన్నీ ఒకటే సైజు ఉన్నాయి కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు ఈ రెండు పెట్టి అనుకో, ఇవన్నీ చూడలే, ఇటు అటు అటు ఇటు వేసుకుందాం, ఏం కాదు.
ఉమ్, కొంచెం ఇటు అటు ఇటు అటు వేస్తారా? ఓకే.
వీటిని.